ఆ రత్నాకరుడు తన యొక్క శిరస్సుపై నివసించమని ఆ విష్ణువుని కోరుకున్నారట. తదాస్తు అని వరమిచ్చారు శ్రీమన్ మహావిష్ణువు. అలా విష్ణువు ఇచ్చినటువంటి వరప్రభావము చేత ఈ యొక్క రత్నాకరుని యొక్క చిహ్నమైనటువంటి ఈ రత్నగిరిపై ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ సత్యనారాయణ స్వామి వారిగా వెలిశారని పురాణ వచనాలు తెలియచేస్తూ ఉన్నాయి. సత్యవంతులైనటువంటి తన భక్తులను సర్వదా కష్టముల నుండి, ఆపదల నుండి కాపాడేటువంటి ఆపద్బాంధవుడు అనేటువంటి సత్యమును చూపు సత్య స్వరూపుడు కనుక ఈ స్వామివారిని సత్యనారాయణ స్వామివారు అన్నారు, రమా సత్యనారాయణ స్వామివారు అన్నారు. ఈ అన్నవర క్షేత్రమున శ్రీ అనంత లక్ష్మీ సత్యవతీ దేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణమూర్తి స్వామివారు అని స్వామిని పూజిస్తూ ఉన్నాము. ఈ క్షేత్రమందు స్వామివారు ఉద్భవమునకు సంబంధించి ఒక స్థల పురాణం ఉన్నది. పూర్వం ఈ యొక్క ప్రాంతము గోర్స జమీందారు గారైనటువంటి రాజా బహదూర్ వెంకట రామరాయణం గారి యొక్క ఆధీనంలో ఉండేదట. ఆయన శ్రీమన్నారాయణునికి పరమ భక్తుడు. ఆయనకు స్వామివారు ఒక్కనాడు రాత్రి కలలో సాక్షాత్కరించి, నేను రత్నగిరి పర్వతముపై అంకుడు చెట్టు క్రింద వెలిసి ఉన్నాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠించి ఆలయము నిర్మించండి అని చెప్పి కలలో చెప్పి ఉన్నారట. ఇక్కడ స్వామివారి లీల ఏమిటో, విచిత్రం ఏమిటో రాజా బహదూర్ వెంకట రామరాయణం గారికి ఏ రోజునైతే, ఏ రాత్రి సమయమునైతే, ఏ సమయమునైతే కలలోనికి వచ్చి స్వామివారు సాక్షాత్కరించి తాను ఈ యొక్క రత్నగిరిపై వెలిసి ఉన్నాను అని చెప్పారు, అదే రోజున అదే సమయమునకు గ్రామ పెద్దలు ఆ విష్ణు భక్తులు అయినటువంటి శ్రీ సూర్య ప్రకాశరావు గారు అనేటువంటి ఒక పెద్దవారికి కూడా దర్శనమిచ్చారట. ఈ బహదూర్ గారికి ఏ విధముగా చెప్పి ఉన్నారో సూర్యప్రకాశరావు గారితో కూడా అదే విధముగా నేను రత్నగిరిపై అంకుడు చెట్టు క్రింద ఉన్నాను, నన్ను ప్రతిష్ఠించి ఆలయము నిర్మించమని చెప్పారట.
తెల్లవారింది, నిదుర లేచారు. పెద్దలంతా కూర్చుని ఉన్నారు. జమీందారు గారు రాత్రి తనకి వచ్చినటువంటి కలను అందరికీ వివరించారు. అదే సమయమున అదే కల వచ్చినట్టుగా సూర్యప్రకాశరావు గారు కూడా చెప్పడంతో ఇదేదో ఏకకాలంలో ఒకే సమయమున ఇద్దరు వ్యక్తులకు స్వామివారు సాక్షాత్కరించి ఒకే విధమైనటువంటి కల రావటం ఒక విశేషమని భావించి, ఇది స్వామివారి యొక్క లీల అని భావించి, స్వామివారు తప్పక ఈ రత్నగిరిపై ఉన్నారు అని భావించి స్వామివారిని వెదుటకు ప్రయాణమయ్యారట. యొక్క రత్నగిరి ఆనాడు ఒక మెట్లు మార్గము లేదు, ఒక ఘాట్ రోడ్డు లేదు, ఒక దారి లేదు, ఏమీ లేదు. రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, రకరకాలైనటువంటి జంతువులు, ఇలా ప్రయాణము చేయుటకు కూడా సౌకర్యము లేనటువంటి ఆ రోజున రామరాయ బౌద్ధురు గారు, సూర్య ప్రకాశరావు గారు ఇక్కడ ఉన్నటువంటి మరి కొంతమంది గ్రామస్తులను తీసుకొని ఈ రత్నగిరి పైకి వచ్చి స్వామివారు ఎక్కడ దర్శనమిస్తారో చూద్దామని చెప్పి అంతా కలయ తిరుగుతున్నారట. స్వామివారు ఒక అంకుడు చెట్టు క్రింద తాను ఉన్నానని చెప్పారు. వారికి అంకుడు వృక్షం కనిపించినదట. ఆ వృక్షం ఎక్కడ ఉన్నది అంటే ఇక్కడ మన ఎదురుగుండా కనిపిస్తున్నది రామాలయం. ఆ రామాలయం ఉన్నటువంటి ప్రాంతములోనే అంకుడు వృక్షం కనిపించినదట. ఆ అంకుడు వృక్షము కింద ఉన్నటువంటి పొదలయందు శిలారూపములో ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారు దర్శనమిచ్చారట. అక్కడ దర్శనమిచ్చినటువంటి స్వామి వారిని సపర్యలు చేసి పూజాదికాలు చేసి అప్పటికి అప్పుడు ఒక తాటి ఆకులతో ఒక పర్ణశాలను నిర్మించి స్వామివారిని ప్రతిష్ఠించి పూజాదికాలు ప్రారంభించారు.